కొన్ని ఆశ్చర్యపోయేటువంటి సంగతులు మీకు బయలుపరుస్తాను. జాగ్రత్తగా మనసు పెట్టి ఆలకించగలిగితే నిజంగా ఒక అద్భుతమైనటువంటి సందేశం అని చెప్పొచ్చు. ఇది ఈరోజు పెట్రోల్ అనేది ఎంత అత్యవసర వస్తువు మనకు తెలుసండి. మనిషి బ్రతకాలంటే వాటర్ ఎంత అవసరమో, ఓ బండి కదలాలంటే అందరికీ ఏం అవసరం? పెట్రోల్ అనేది ఏమంటే మార్కెటింగ్లో చాలా ఉన్నతమైన స్థాయిలో ఉంది. పెట్రోల్ అనేది కనిపెట్టక ముందు, శాస్త్రజ్ఞులు దాన్ని కనిపెట్టక ముందు సుమారు ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితం క్రీస్తుకు పూర్వం బైబిల్లో దాని గురించి దేవుడు రాయించాడండి. లాటిన్ భాషలో పెట్రోల్ అనే పదానికి అర్థం ఏంటంటే రాక్ ఆయిల్. రాక్ ఆయిల్ అంటే రాతి నుండి, రాయి నుండి తీయబడిన నూనె అని అర్థము. రాయి నుండి తీయబడిన నూనె అని అర్థము. ఇప్పుడు మనకు శాస్త్రజ్ఞులు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు ఏమిటంటే, అంటే సముద్రపు మనకి ఎస్యాను ఉంది కదండి, అక్కడ చాలా రిగ్స్ చేసి మన వాళ్ళు దేన్ని సేకరిస్తుంటారు? అక్కడ పెట్రోల్ని, క్రూడ్ ఆయిల్ని సేకరిస్తుంటారు. అంటే క్రూడ్ ఆయిల్లోని పెట్రోల్ వస్తుంది అనుకోండి. అయితే సైన్స్ ఏం చెప్తుందంటే భూమి లోపల ఏమంటే కొన్ని చెకుముకి రాళ్ళు అనేవి ఉన్నాయి. భూమి లోపల కొన్ని చెకుముకి రాళ్ళు అనేవి ఉన్నాయి. ఆ రాళ్ళ మధ్యలో కొన్ని కొన్ని పొరలు గట్టున్నాయి. ఆ పొరలలో నుండి తీయబడుతున్నటువంటి పదార్థాలే ఈ క్రూడ్ ఆయిల్ అని సైన్స్ చెప్తుంది. ఈ పెట్రోల్ మనకి ఎక్కడెక్కడ దొరుకుతుందంటే అండి, సాధారణంగా ఎక్కువ సముద్రాల్లో మనకు దొరుకుతుంటుంది. రెండవది ఎడారి ప్రాంతాల్లో మనకు దొరుకుతుంది. ఎడారిలో ఏముంటుంది? ఇసుక ప్రాంతం. ఇసుక ప్రాంతాల్లో ఎక్కువ మనకు పెట్రోల్ దొరుకుతుంది. రెండవది సముద్రాల్లో కూడా మనకి ఎక్కువ పెట్రోల్ అనేది సైన్స్ చెప్పింది. అయితే పద్నాలుగు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితమే బైబిల్ దీనికోసం చెప్పింది ప్రియులరా. ఏమని చెప్పింది ఒకసారి చూద్దాం చూడండి. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారు జనములను కొండలను పిలిచిరి, అక్కడ నీటి బలులను అర్పింతురు. చూడండి, వారు సముద్రములో సమృద్ధిని, తర్వాత ఇసుకలో దాచబడిన రహస్య పదార్థములను, రహస్య ద్రవ్యములను వారు ఏం చేస్తారంట? పీల్చుదురు. అంటే ఏం చేస్తారని అర్థం? తీసుకుంటారు అని అర్థం. ఆశ్చర్యంగా అనిపించిందా? ఎక్కడితో సరిపోలేదండి. ముప్పై రెండు పదమూడు చదవండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదమూడు పదమూడు చదవండి. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానినెక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెదను. స్పష్టంగా మీరు అర్థం చేసుకున్నా కూడా, కొండ బండ నుండి తేనెను, తేనె ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? తేనె బొట్టు నుండి వస్తుంది. మరి ఇక్కడ కొండ బండ నుండి తేనె అంటున్నాడు ఏంటి? చెకుముకి రాతి బండ నుండి నూనెను. ఏమండి, నూనె దేని నుండి వస్తుందండి? కొబ్బరికాయల నుండి, వేరుశనగల నుండి, సన్ఫ్లవర్ ఇలాంటి వాటి నుండి వస్తుంది. కానీ ఇక్కడేమన్నాడు?
చెకుముకి రాతి నుండి నూనెను. అందుకే పెట్రోల్ అనే పదానికి లాటిన్ భాష అర్థం మీకు చెప్పాను. ఏంటి ఆ భాష అర్థం అంటే రాతి నుండి తీయబడిన నూనె అని పెట్రోల్ అర్థం. ఇక్కడ అన్నాడు రాతి నుండి తీయబడిన నూనె. ఈ నూనె ఏదో కాదు, ఈరోజు మనం ఈ యొక్క ఆధునిక యుగంలో వాడుతున్నటువంటి ఆ పెట్రోలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్పదో చూసారా బైబిల్ అనేది. సుమారు పెట్రోల్ కనిపెట్టక మునుపే ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితమే దేని కొరకు రాయించాడు దేవుడు? పెట్రోల్ కొరకు రాయించాడు. ఏమన్నాడు? రాయి నుండి, రాతి నుండి నూనె వస్తుంది అన్నాడు. ఈరోజు సైన్స్ అంటుంది భూమిలో ఉన్నటువంటి చిక్కుముక్కి రాళ్ళ నుండి ఏమొస్తుందంట? పెట్రోల్ వస్తుందని.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.